నిషిక ఆ మంగమ్మని రెండు చేతులెత్తి దండం పెడుతూ ప్లీజ్ మా ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళనివ్వండి అని వేడుకుంటూ ఉండగా అవసరం లేదు, మీ ఆయన ఇక ఎప్పటికీ లేవడు, వాడు చచ్చిపోయాడు అని, యువరాజ్ చనిపోయాడు అని మంగమ్మ అంటూ ఉండగా కోపం తట్టుకోలేక నిషిక మంగమ్మ పీక పిసికి చంపబోతూ ఉంటుంది. దాంతో నిషికని నెట్టేసి లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది మంగమ్మ. దాంతో స్పృహ తప్పిపోతుంది నిషిక. ఇక వాళ్ళిద్దరిని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయమని మంగమ్మ ఆర్డర్ వేయగానే నిషిక యువరాజ్లని కార్లో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారు రౌడీలు మంగమ్మ. అప్పుడే మీనన్ ఎదురుగా కార్ తెచ్చి ఆపుతాడు. వాళ్ళెక్కడా అని మీనన్ అడుగుతుండగా కార్లో ఉన్నారు బాయ్ అని మంగమ్మ చెప్తుంది. ఇక కార్ దిగి నిషిక యువరాజున్న కార్ దగ్గరికి వచ్చి వాళ్ళని చూడబోతూ ఉండగా ఇక అప్పుడే మరొక కార్ వచ్చి అక్కడ ఆగుతుంది. బుల్లెట్ పేలిన సౌండ్ వినబడడంతో మీనన్ మనుషులు అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. అందులో నుంచి జేడీ కేడీ స్టైల్గా కిందికి దిగుతారు. వాళ్ళని చూసి మీనన్ గ్యాంగ్ మొత్తం షాక్ అవుతుంది. మళ్ళీ జేడీ ఇలా అంటుంటుంది, very nice meeting Menon once again అని అంటూ ఉంటుంది జేడీ. నువ్వు ఇక్కడికి వస్తావని నేను అనుకోలేదు అని మీనన్ అంటూ ఉంటాడు. ఈసారి మా నుండి నువ్వు ఎంత ట్రై చేసినా తప్పించుకోలేవు మీనన్ అని జేడి అంటూ ఉంటుంది. అప్పుడే మంగమ్మ జేడీ మీదికి వెళ్ళబోతుండగా లాగి పెట్టి ఒక్కటి కొడుతుంది జేడి. మంగమ్మ వెళ్ళి రాయిపై పడగానే తల పగిలిపోతుంది. మీనన్ జేడి ఇద్దరు ఎదురు పడతారు. ఈసారి గెలిచేదెవరు? యువరాజ్ నిజంగానే చనిపోయాడా? నిషికాకి ఏదైనా ప్రమాదమా? జేడీ కేడీ కాపాడుకోగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.